హాయ్ ఫ్రెండ్స్, ఏప్రిల్ 13, 2024 శనివారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. ఆయువు తోడేస్తున్న వాయువు అని చెప్పి వాయు కాలుష్యం సంబంధించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇది స్విట్జర్లాండ్కు చెందినటువంటి ఐక్యూ ఎయిర్ సంస్థ వాయు నాణ్యత నివేదిక 2023 పేరు మీద ఒక నివేదికను విడుదల చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ నివేదిక ఇది. క్వశ్చన్ రావడానికి 100% ఛాన్స్ ఉన్నటువంటి టాపిక్ ఇది. ఒకసారి చూడండి. ఇందులోని బంగ్లాదేశ్, పాకిస్తాన్ తర్వాత ప్రపంచంలోనే అత్యంత కాలుష్యభరిత దేశంగా ఇండియా పరువు మాస్తుందని చెప్పి ఈ నివేదికలో తెలపడం జరిగింది. ఇప్పటికైతే భారత్ పర్యావరణ రహితకరమైన అభివృద్ధి విధానాలను అనుసరించడం అత్యవశ్యకమని చెప్పి ప్రపంచ వాయు నాణ్యత నివేదిక 2023 నివేదిక తెలపడం జరిగింది. ఈ నివేదిక దేని ఆధారంగా రూపొందించింది అని అడుగుతాడు. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO అధ్యయనాల ఆధారంగా ఐక్యూ ఎయిర్ దీన్ని రూపొందించడం జరిగింది. ఇందులో ప్రపంచ జనాభాలో 91% కలుషిత వాయు ప్రభావానికి గురవుతోంది. భారత్లో ఏకంగా 96% నాణ్యత లేని గాలినే పీలుస్తున్నారని చెప్పి ఈ నివేదిక తెలపడం జరిగింది. గాలిలో సూక్ష్మధూళి కణాలు PM విలువ 2.5 కణాలు గాఢత ఆధారంగా వాయు నాణ్యతను లెక్కిస్తారు. వాయు నాణ్యతను లేదా గాలి నాణ్యతను ఏ విధంగా లెక్కిస్తారు అని అడుగుతాడు. గాలిలో సూక్ష్మధూళి కణాలు PM విలువ 2.5 లేదా ఒక ఘనపు మీటరు పరిమాణంలో 5 మైక్రోగ్రాములు మించకూడదు అని చెప్పి గాలి నాణ్యత గురించి తెలపడం జరుగుతుంది. గాలి నాణ్యత ఎంత ఉండాలి అని అంటే PM విలువ 2.5 లేదా ఒక ఘనపు మీటర్లో 5 మైక్రోగ్రాములు మించకూడదని చెప్పి తెలుపుతుంది. ఇలా లెక్కించినటువంటి గాలిలో మొత్తం 134 దేశాల్లోని 7812 ప్రాంతాల నుంచి సేకరించినటువంటి వాయు నాణ్యత గుణాంకాలను ఐక్యూ ఎయిర్ సంస్థ క్రోడీకరించడం జరిగింది. ఎన్ని దేశాలు లేదా ఎన్ని ప్రాంతాలు అని కూడా అడుగుతాడు. భారత్లో PM 2.5 సూక్ష్మధూళి కణాలు ఘనపు మీటర్కు 54.4 మైక్రోగ్రాములుగా ఉన్నట్లు ఈ నివేదిక తెలపడం జరిగింది. భారత్లో PM విలువ లేదా ఘనపు మీటర్కు ఎన్ని మైక్రోగ్రాములు ఉన్నాయి అని అడుగుతాడు. గుర్తుపెట్టుకోండి, ఎంత ఈ నివేదిక ఎంత మైక్రోగ్రాములు ఉంది అని అడుగుతుంది. 54.5 మైక్రోగ్రాములు గుర్తుపెట్టుకోండి. WHO నిర్దేశించిన ప్రమాణాల ప్రకారం ఏ ప్రాంతంలోనైనా సరే ఘనపు మీటరు పరిమాణంలో PM విలువ 2.5 సూక్ష్మధూళి కణాలు 5 మైక్రోగ్రాములకు మించకూడదు. WHO నిర్దేశించినటువంటి ప్రమాణాల ప్రకారం గాలి నాణ్యత ఎంత ఉండాలనేది అంటే అడిగితే కనుక PM విలువ 2.5 సూక్ష్మధూళి కణాలు 5 మైక్రోగ్రాములకు మించకూడదు. ప్రపంచంలో అత్యంత కాలుష్యభరితమైన 50 నగరాల్లో 42 నగరాలు భారత్లోనే ఉన్నాయని చెప్పి తాజాగా ఈ నివేదిక వెల్లడించడం జరిగింది. భారత్లో ఎన్ని నగరాలు ఉన్నాయి అని అడుగుతాడు. 42. అందులో 92.7 మైక్రోగ్రాములు సూక్ష్మధూళి కణాలతో ఢిల్లీ ప్రపంచంలోనే అత్యంత కాలుష్య భరితమైన రాజధానిగా వరుసగా నాలుగోసారి స్థానం సంపాదించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో అత్యంత కాలుష్యభరితమైన రాజధానిగా ఢిల్లీ ఎన్నోసారి మొదటి స్థానంలో నిలిచింది అని అడుగుతాడు, నాలుగోసారి. ఎన్ని మైక్రోగ్రాములు అని అడుగుతాడు, 92.7 మైక్రోగ్రాములు. అదే బీహార్లోని బెగుసరాయి 118.9 మైక్రోగ్రాములతో ప్రపంచంలోనే అత్యంత కాలుష్యభరితమైన పారిశ్రామిక నగరంగా మొదటి స్థానం ఆక్రమించింది. ప్రపంచంలో అత్యంత కాలుష్యకరమైన పారిశ్రామిక నగరంగా ఏ నగరం మొదటి స్థానంలో నిలిచింది అని అడుగుతాడు, బీహార్లో ఉన్నటువంటి బెగుసరాయ్ 118.9 మైక్రోగ్రాములతో. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. WHO నిర్దేశించినట్లు Australia, Finland, Iceland, New Zealand, Mauritius, Estonia, గ్రెనడాల్లో మాత్రమే సూక్ష్మధూళి కణాలు ఘనపు మీటర్కు 5 మైక్రోగ్రాములు లేదా అంతకన్నా తక్కువగా ఉన్నాయని చెప్పి నివేదిక తెలపడం జరిగింది. WHO నివేదిక గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. ఏ ఏ దేశాలు కూడా గుర్తుపెట్టుకోండి. ఈరోజు న్యూస్ పేపర్లో కొన్ని కరెంట్ అఫైర్స్ ఇవ్వడం జరిగింది, అవి ఒకసారి చూడండి. ప్రపంచ వాణిజ్య సంస్థ ప్రజెంట్ అధ్యక్షుడు ఎవరు అని అంటే నగోజీ ఒకాంజో. నగోజీ ఒకాంజో ప్రపంచ వాణిజ్య సంస్థ WTO అధ్యక్షుడు. ప్రపంచ వాణిజ్య సంస్థ సభ్య దేశాల మంత్రుల 13వ సదస్సు MC13 13వ సదస్సు 2024 ఫిబ్రవరి 26 నుంచి 29 వరకు ఎక్కడ నిర్వహించారు అని చెప్పి క్వశ్చన్ అడిగితే ఆన్సరు అబుదాబిలో నిర్వహించడం జరిగింది 13వ సదస్సు. ఇందులో ప్రజా అవసరాల కోసం ఆహార ధాన్యాలను నిల్వ చేసే హక్కు ప్రభుత్వానికి ఉందన్న అంశాన్ని WTO గుర్తించాలని భారత్ ఈ సదస్సులో కోరడం జరిగింది. WTO సంస్థాపక సభ్య దేశం హోదాలో వర్ధమాన దేశాల ప్రయోజనాల పరిరక్షణకు భారత్ గళం వినిపిస్తోంది. సెకండ్ క్వశ్చన్, ప్రపంచ వన్యప్రాణుల సంరక్షణ దినోత్సవాన్ని ఏటా ఏ రోజున నిర్వహిస్తారు? ఏటా మార్చి 3న నిర్వహించడం జరుగుతుంది. ఇందులో 2024 ప్రపంచ వన్యప్రాణుల సంరక్షణ దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి అని అడుగుతాడు. వన్యప్రాణుల సంరక్షణలో డిజిటల్ ఆవిష్కరణలను అందుబాటులోకి తేవాలనే నినాదంతో ఈ ఏడాది ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ప్రముఖ సాహితీవేత్త, బహుముఖ ప్రజ్ఞానిధి, కళా ప్రపూర్ణ గణపతిరాజు అచ్యుత రామరాజు శత జయంతి వేడుకలను 2024 మార్చి 5న నిర్వహించారు. 1924 మార్చి 5న ఈయన ఎక్కడ జన్మించారు? ఆన్సరు కాకినాడ జిల్లా తుని మండలం కొలిమేరు గ్రామం.
ఏ క్షణంలోనైనా ఇజ్రాయిల్ మీద ఇరాను దాడికి సమాయత్తమవుతుందని చెప్పి ఇరాన్ దేశం ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఇరాన్ దేశానికి చెందినటువంటి రాయబారి కార్యాలయం సిరియాలో ఉన్నటువంటి ఇరాన్ దేశానికి చెందినటువంటి రాయబారి కార్యాలయం మీద రెవల్యూషనరీ గార్డ్స్ దళానికి చెందినటువంటి కీలక సైనికాధికారులు ఈ దాడిలో చనిపోవడం జరిగింది. ఏడుగురు, ఎంతమంది అని కూడా అడుగుతాడు, ఏడుగురు. దీనికి ఆగ్రహంతో ఇరాను ఇజ్రాయిల్ మీద దాడి చేయడానికి రెడీ అవుతుంది. మళ్ళీ ఇంకోసారి చూడండి, ఇరాన్ దేశానికి చెందినటువంటి రాయబారి కార్యాలయం సిరియా దేశం రాజధాని అయినటువంటి డమాస్కస్లో ఉంది. ఆ దేశంలో ఉన్నటువంటి సిరియా దేశంలో ఉన్నటువంటి ఇరాన్ దేశం యొక్క రాయబారి కార్యాలయం మీద ఇజ్రాయిల్ ఒక క్షిపణి దాడి చేయడం జరిగింది. ఆ క్షిపణి దాడిలో ఇరాన్ దేశానికి చెందినటువంటి సెక్యూరిటీ సిబ్బంది అయినటువంటి కీలక సైనిక అధికారులు ఏడుగురు ఆ దాడిలో చనిపోవడం జరిగింది. దానికి ప్రతిగా ఇరాను ప్రజెంట్ ఇజ్రాయిల్ మీద దాడికి రెడీ అవుతుంది. ఈ దాడిని ఆపేందుకు చాలా దేశాలు ప్రయత్నిస్తున్నాయి. కాబట్టి వివిధ దేశాల యొక్క ఒకసారి ప్రెసిడెంట్లని ఒకసారి చూడండి. America Joe Biden president, Britain ప్రధానమంత్రి రిషి సునాక్, భారత్ యొక్క ప్రధాని నరేంద్ర మోడీ, ఫ్రాన్స్ యొక్క అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మెక్రాన్, చైనా యొక్క అధ్యక్షుడు జీ జిన్పింగ్, జర్మనీ యొక్క ఛాన్సలరు ఓలాఫ్ స్కోల్జ్, జర్మనీ యొక్క ఛాన్సలర్ ఓలాఫ్ స్కోల్జ్, సిరియా యొక్క అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ సిరియా యొక్క అధ్యక్షుడు, సారీ ఇరాన్ యొక్క అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ, సిరియా యొక్క అధ్యక్షుడు Bashar al Assad, Bashar al Assad Syria యొక్క అధ్యక్షుడు. అదే ఇది ఇజ్రాయెల్ యొక్క అధ్యక్షుడి పేరు బెంజమిన్ నెతన్యాహు. ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య యుద్ధం జరిగితే కనుక ఈ దేశాల యొక్క ప్రాముఖ్యత చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే ఈ దేశాల యొక్క అధ్యక్షుల పేర్లు, ప్రధానమంత్రుల పేర్లు కూడా చాలా ఇంపార్టెంట్. ఇటీవల కాలంలోనే భారత్ ఇజ్రాయెల్కి ఏప్రిల్ మే నెలలో 6,000 మంది నిర్మాణ కార్మికులను పంపించడానికి రెడీ అయింది. ఎన్ని వేల మందిని నిర్మాణ కార్మికులను ఇజ్రాయెల్ పంపడానికి భారత్ ప్రయత్నిస్తుంది అని అడుగుతాడు. 6,000 మంది. కెనడా యొక్క ప్రధాని ఎవరు అంటే జస్టిన్ ట్రూడో. అంతరిక్షంలోకి వెళ్ళనున్నటువంటి తెలుగు తేజం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. పర్యాటకుడుగా అంతరిక్షంలోకి వెళ్ళే భారత తొలి పర్యాటకుడుగా తెలుగు తేజం గోపీచంద్ తోటకూరి రికార్డు సృష్టించనున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇతను అమెజాన్ వ్యవస్థాపకుడు అయినటువంటి జెఫ్ బెజోస్కు చెందినటువంటి బ్లూ ఆరిజిన్ సంస్థ రూపొందించినటువంటి న్యూ షెపర్డ్ వ్యోమనౌకలో ఆయన కొద్ది వారాల్లో రోదసిలోకి వెళ్ళనున్నారు. ఏ వ్యోమనౌక అని అడుగుతాడు, ఏ సంస్థ రూపొందించినటువంటి వ్యోమనౌక అని కూడా అడుగుతాడు. బ్లూ ఆరిజిన్ సంస్థ రూపొందించినటువంటి న్యూ షెపర్డ్ వ్యోమనౌకలో అంతరిక్షంలోకి రోదసిలోకి వెళ్ళటం జరుగుతుంది. ఇతని పేరు ఏమిటి అని అడుగుతాడు.
గోపీచంద్ తోటకూరి గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ విజయవాడ కుర్రాడు. వరకు భారత్కు చెందినటువంటి రాకేష్ శర్మ మొట్టమొదటిసారిగా 1984లో అంతరిక్షయానం చేయటం జరిగింది. ఆ తర్వాత కల్పనా చావ్లా, సునీత విలియమ్స్, రాజాచారి, శిరీష బండ్ల కూడా రోదసి యాత్రలు చేశారు. వీరంతా భారత మూలాలు ఉన్నటువంటి అమెరికా పౌరులు. గోపీచంద్ ప్రస్తుతం అమెరికాలో ఉన్నప్పటికీ ఆయన భారత పాస్పోర్ట్ ఉంది. అందువల్ల రాకేష్ శర్మ తర్వాత రోదసిలోకి వెళ్ళే రెండో భారతీయుడిగా ఆయన గుర్తింపు పొందనున్నారు. గుర్తుపెట్టుకోండి, రోదసిలోకి వెళ్ళినటువంటి రెండో భారతీయుడు ఎవరు అని అంటే మాత్రం గోపీచంద్, గుర్తుపెట్టుకోండి వెళ్ళిన తర్వాత. కాబట్టి దీనికి తోడు ఆయన పర్యాటకుడి హోదాలో అంతరిక్షయానం చేయనున్నారు. తద్వారా భారత తొలి స్పేస్ టూరిస్ట్గా గుర్తింపు కూడా పొందనున్నారు. ప్రజెంట్ 18వ లోక్సభకి 7 విడతల్లో భారతదేశంలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. మొత్తం 543 లోక్సభ స్థానాలకు ప్రత్యక్షంగా 18వ లోక్సభ ఎలక్షన్స్ జరగబోతున్నాయి 7 విడతల్లోనే. ఇందులో ఈశాన్య రాష్ట్రాల నుంచి మొత్తం లోక్సభ స్థానాలు ఎన్ని అని అడుగుతాడు, 25. అందులో అస్సాము 14 లోక్సభ స్థానాలు ఉన్నాయి. అదేవిధంగా కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ఎన్ని లోక్సభ స్థానాలు ఉన్నాయి అని అడిగితే 19 కేంద్రపాలిత ప్రాంతాల నుంచి లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఈశాన్య రాష్ట్రాల నుంచి ఎన్ని లోక్సభ స్థానాలు అంటే 25, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. అందులో మణిపూర్ నుంచి లోక్సభ స్థానాలు ఎన్ని అని అంటే 2, అరుణాచల్ ప్రదేశ్ నుంచి లోక్సభ స్థానాలు 2, మేఘాలయ నుంచి ఎన్ని లోక్సభ స్థానాలు ఉన్నాయి అని అంటే 2, నాగాలాండ్ నుంచి లోక్సభ స్థానాలు ఎన్ని అని అంటే 1, త్రిపుర నుంచి లోక్సభ స్థానాలు ఎన్ని అని అంటే 2, సిక్కిం నుంచి లోక్సభ స్థానాలు ఎన్ని అని అంటే 1, మిజోరాం నుంచి లోక్సభ స్థానాలు ఎన్ని అని అంటే 1. ఉత్తరప్రదేశ్ నుంచి లోక్సభ స్థానాలు 8, మహారాష్ట్ర నుంచి లోక్సభ స్థానాలు 48, బీహార్ నుంచి లోక్సభ స్థానాలు 40, పశ్చిమ బెంగాల్ నుంచి లోక్సభ స్థానాలు 42, మధ్యప్రదేశ్ నుంచి లోక్సభ స్థానాలు 29, కర్ణాటక నుంచి లోక్సభ స్థానాలు ఎన్ని అని అంటే 28, ఛత్తీస్గఢ్ నుంచి లోక్సభ స్థానాలు 11, గుజరాత్ నుంచి లోక్సభ స్థానాలు ఎన్ని అని అంటే 26, జమ్మూ కాశ్మీర్ నుంచి లోక్సభ స్థానాలు ఎన్ని అని అంటే 5, లడాక్ నుంచి లోక్సభ స్థానాలు 1, తమిళనాడు లోక్సభ స్థానాలు ఎన్ని అంటే 39. క్రీడలకు సంబంధించి ముఖ్యమైన విషయాలు. ప్రజెంట్ పురుషుల ఐపీఎల్ జరుగుతుంది. ఎన్నో సీజను పురుషుల ఐపీఎల్ 2024 జరుగుతుందంటే 17వ సీజను. 16వ సీజను విజేత ఎవరంటే చెన్నై సూపర్ కింగ్స్. అదేవిధంగా 2024 ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ కూడా జరిగింది. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ 2024 రెండో ఎడిషన్ జరిగింది. రెండో ఎడిషన్ విజేత ఎవరు అని అంటే ఆర్సీబీ. అదేవిధంగా 2023 ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ మొదటి ఎడిషన్ విజేత ముంబై ఇండియన్స్.